హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్యకార్యాలు చేసే మన దేవుడు, ఆయన అనంత కృపను బట్టి నిజంగా మనతో మాట్లాడటానికి దేవుడు ఆశపడుతూ ఈ రీతిగా నిజంగా ప్రేమైన వాక్యం ద్వారా, తన మాటల ద్వారా మనల్ని హెచ్చరిస్తున్న దేవునికి, జీవం కలిగిన దేవునికి నిండు మనసుతో వందనాలు, స్తోత్రాలు. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా, ఏ రీతిగా ఉంటుంది అంటే మన జీవితాలలో ఎవరైనా దే నిజంగా దేవుడు ఎప్పుడు మాట్లాడినా ఆయన ప్రేమించే దేవుడుగా ఉంటాడు. హల్లెలూయా. కాబట్టి ఆయన మాటలు మనం రిసీవ్ చేసుకున్నప్పుడు మన జీవితంలో ఆశీర్వాదాలు కలగడం ప్రారంభిస్తాయి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అన్న మాట కనబడడం ప్రారంభిస్తుంది ప్రేమైన వాళ్ళ. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే సత్యం అనేది మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. అంటే ఇంకా మాట మార్చి చెప్పాలి అంటే ఎక్కడైనా చాలా ఏమని ఉంటుంది, నిజంగా ధైర్యంగా అంటే మనం అబద్ధం చెప్పినప్పుడు ఎక్కడైనా మనం ధైర్యంగా ఉండడం ప్రారంభిస్తాం. అందుకే దేవుడు చెప్పిన మాట సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. నిజంగా అంటే సత్యం చెప్పకపోతే మరి ప్రాబ్లం అవుతుందా? మరి బంధించబడిన పరిస్థితుల్లో ఉంటామా అంటే ఒకవేళ పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోంచి ఒకవేళ మనం చూస్తే యాకోబు మరి వాళ్ళ తండ్రి అయిన ఇస్సాకు దగ్గరికి వెళ్ళి ఎవరు నువ్వు అంటే నేను ఏశావును అన్నాడు ప్రేమైన వాళ్ళ. అంటే ఏం చెప్పాడు? సత్యము చెప్పకుండా అబద్ధం చెప్పడం ప్రారంభించాడు. ఆ ఒక్క మాట సత్యం చెప్పకపోవడం వల్ల ఏమైంది అంటే తన జీవితంలో సొంత తల్లిదండ్రుల దగ్గర ఉండలేని పరిస్థితులకి వెళ్ళినట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం. ఆ తర్వాత మనం చూడవచ్చు, తనకున్న యావదాస్తి కూడా, అంటే తన తండ్రి ద్వారా సంక్రమించిన ఆస్తి, లగ్జూరియస్ ఎవ్రీథింగ్ కూడా పోయి ఏ రీతిగా ఉన్నాడు అంటే లాబాను దగ్గర నిజంగా చెప్పాలి అంటే బైబిల్లో రాయబడిన ఒకవేళ మాట మనం చూస్తే ఎట్లా ఉన్నాడు? యాకోబు అంటాడు, మీ తండ్రి అనేక మార్లు నా జీతము మార్చివేశాను. అంతగా జరుగుతూ ఉంటే కూడా, అంతగా తనకు ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదురుతో ఎదురవుతుంటే కూడా ఏమీ చేయలేని ఒక నిస్సహాయ స్థితిలో యాకోబు ఉండినట్లుగా మనం బైబిల్లో చూడడం ప్రారంభిస్తాం ప్రేమ వల్ల. ఎందుకు అటువంటి పరిస్థితి వచ్చింది అంటే తాను సత్యం చెప్పకుండా ఉండటం వల్ల పాపం అనేది ఏం చేస్తుంది? అతన్ని నిజంగా ప్రేమైన వాళ్ళ నోటిని సైతం బంధించిందా అన్నట్లుగా ఉంది ప్రేమైన. తన నోరు తెరచి ఏమి మాట్లాడలేని పరిస్థితి, అంత భయంకరమైన పరిస్థితికి కేవలం కారణం తాను సత్యం చెప్పకపోవడం. ఆ తర్వాత మనం చూడొచ్చు ప్రేమైన వాళ్ళ, తాను తన సొంత పట్టణానికి లేకపోతే దేశానికి వెళ్ళాలనే ప్రయత్నం చేస్తే కూడా తాను చేసిన ఆ తప్పును బట్టి భయపడి బైబిల్లో రాయబడి ఉంటుంది, ఆ రాత్రి యాకోబు ఒక్కడే మిగిలిపోయెను. అంటే ఎప్పుడు కూడా చూడండి, బేతేలు దగ్గర ఒక్కడే మిగిలిపోయాడు, యబ్బోకు రేవు దగ్గర కూడా ఒక్కడే మిగిలిపోయాడు. దానికి కారణం ఏంటి అంటే తాను ఒకరోజు చెప్పకుండా, సత్యం చెప్పకుండా దాచిపెట్టిన విషయమే ప్రేమవారు. ఆ తర్వాత మనం చూడొచ్చు, మన మూల వాక్యం అదే కదా, సత్యం మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తుంది. ఆ తర్వాత యబ్బోకు రేవు దగ్గర దేవుడు ప్రత్యక్షమై మాట్లాడినప్పుడు ఏం జరిగిందంటే, నీ పేరు ఏమి అని అడిగితే యాకోబు ఏమన్నాడు? నా పేరు యాకోబు అన్నాడు. ప్రేమ. హల్లెలూయా. ఆ మాట ఏం చేసింది? స్వతంత్రుని చేయడం ప్రారంభించింది. హల్లెలూయా. ఆ తర్వాత అతడు తన స్వదేశానికి, తన తండ్రి దగ్గరికి వెళ్ళినట్లుగా కూడా మనం బైబిల్ గ్రంథంలో చూడడం ప్రారంభిస్తాం. అంటే సత్యము చెప్పకపోయినప్పుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళే పరిస్థితే లేదు. ఎందుకంటే అక్కడ ఏశావు ఉంటాడు, చంపుతాడన్న భయం. ఎప్పుడైతే సత్యం చెప్పడం ప్రారంభించాడో స్వతంత్రుడు కావడం ప్రారంభించాడు. అనేక సార్లు మన జీవితాల్లో కూడా ప్రేమైన వాళ్ళ మనం చేసిన చిన్న మరి సత్యం చెప్పకుండా అబద్ధం చెప్పిన వాళ్ళు అనేకమైన అవమానాలు గుండా వెళ్ళేవారిగా ఉంటాం. అందుకే దేవుడు చెప్తున్నమాట, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేస్తాం. మనం నిజం చెప్పేవారిగా ఉంటామా? భయపడని వారిగా ఉండడం ప్రారంభిస్తాం. హల్లెలూయా. మరి ఏ రీతిగా దేవుడు మనతో మాట్లాడి ఉంటుండగా మనం స్వతంత్రులుగా ఉండాలని ప్రభు ఆశపడుతుండగా అటు కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆ రీతి ఎల్లప్పుడూ మనం సత్యం చెప్పేవారిగా ఉందుముగాక. తలలో వంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభు, జీవం కలిగిన నా జీవాధిపతి, బంగారు పాదాలకి వందనాలు యేసయ్యా. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే గొప్ప దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. కీర్తనీయుడమైన మా దేవుడు మీరే. వెల్పులలో మీ వంటి వారు లేరు అయ్యా. పరిశుద్ధతలో నీకు సమము సాటి అయిన దేవుడు లేరు గనుక నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం అయ్యా. సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును అని మీరు చెప్పిన మాటను బట్టి వందనాలు. అనేక సార్లు తండ్రి మేము సత్యము చెప్పక అనేకమైన సమస్యల గుండా వెళ్ళేవారిగా ఉంటాం ప్రభా. తద్వారా తద్వారా నాయన అనేకమైన అయా ఉపద్రవాలలో ఇరుక్కునే వారిగా ఉంటుండగా ఇంకన్నడు తండ్రి ఆ రీతిగా లేకుండా ఎల్లప్పుడూ సత్యము చెబుతూ స్వతంత్రులుగా ఉండటానికి కృప చూపించండి, సాయం దయచేయండి. పరిశుద్ధాత్మదేవ, ఒక్కొక్క బిడ్డ మీదకి దిగిరండి నాయన, ఒక్కొక్కరిని దర్శించండి నాయన, ఒక్కొక్కరిని బలపరచండి నాయన. మీరే సర్వసత్యములోకి నడిపించగలిగిన దేవుడవు కదా ప్రభువా. అయ్యా కాబట్టి అడుగుతున్నాను నాయన, ఒక్కొక్కరిని దర్శించండి, ఒక్కొక్కరిని దర్శించండి అయ్యా. ఒక్కొక్కరిని మీరే దర్శించి మహిమ కలిగిన నీ కార్యములు జరిగించుమని ప్రార్థిస్తున్నాం. ఎంతమంది జీవితాలు అయితే సత్యము చెప్పలేని అయా బలహీనమైన స్థితిలో బిడ్డలు ఉంటుండగా దర్శించండి నాయన.
అయ్యా దర్శించండి నాయన, అయ్యా దర్శించండి నాయన. ఆ సమస్య నుంచి కంప్లీట్గా ప్రభువా మీరే విడిపించి మహిమ ఘనత ప్రభావాలు పొందమని ప్రార్థిస్తున్నాం. అయ్యా అబద్ధము చెప్పి తద్వారా శ్రమలలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేస్తున్నాను తండ్రి. ఈ కార్యక్రమం చూస్తున్న గట్టివారు వారిని విడిపించండి, సత్యం చెప్పి వారు స్వతంత్రులగునట్లుగా దేవా మీరే కృప చూపించి సహాయం దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు నీకు చెల్లిస్తున్నాం నాయన. ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించండి. షేర్ చేస్తున్న బిడ్డలు, సబ్స్క్రైబ్ చేసిన బిడ్డలు, అదే రీతిగా తండ్రి ప్రోగ్రాంను మానక చూస్తున్న ప్రతి బిడ్డను అయ్యా ఆర్థికంగా అనేక విధాలుగా అనేక విధాలుగా ఈ కార్యక్రమాన్ని సహకరిస్తూ కార్యక్రమం అనేకులకు దీవెనకరంగా మారడానికి అయా తమ వంతు సహాయం చేస్తున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి. ఆ కుటుంబాలు నిండుగా మెండుగా దండిగా దీవించబడులాగున సహాయం దయచేయండి ప్రభా. అదే రీతిగా కార్యక్రమం చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగించండి తండ్రి. గర్భఫలమును దీవెనిచ్చి మీరు మహిమ పొందండి. అదే రీతిగా నాయన జాబ్స్, మ్యారేజ్, లైఫ్ ట్రాన్స్ఫర్స్, ఆర్థికపరమైన ప్రతి అద్భుతం మీరే జరిగించండి అయ్యా. ఇంకా అనేక మంది అయ్యా గర్భఫలం కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కొంతమందికి ఇచ్చినందు బట్టి వాళ్ళు ఇక రాబో దినంలో మిగిలిన వారందరూ కూడా పొందుతారు. ఎవరైతే లేకుండా ఉంటారో అందరూ పొందటానికి కృప చూపించి మహిమ పొందమని సమస్త మహిమ ఘనత నీకు చెల్లిస్తూ యేసు నామమందు అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.